ఇప్పటి పరిస్థితుల్లో విద్య ప్రతి ఒక్కరికి అత్యవసరం. కనీస అవసరాల్లో విద్య ఒకటి. చాలా మంది ఇంటి దగ్గర వాళ్ళ తల్లిదండ్రులు చదివించలేక, కనీసం పెట్టడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు ఇవ్వలేక ప్రభుత్వ హాస్టళ్లలో వేసి చదివిస్తారు. వాళ్ళ బ్రతుకుల్లా కాకుండా భవిష్యత్తు కాంక్షించి వాళ్ళ భవిష్యత్తు మారాలని ఎందరో తల్లిదండ్రులు ఆరాటపడుతుంటారు, ఆశపడుతుంటారు. కానీ నేటి గురుకులాల్లో పరిస్థితి పిల్లల కనీస అవసరాలు కూడా తీర్చడం లేదు. గురుకులాల్లో విద్యార్థులు రోడ్డు మీదికెక్కి ధర్నాలు, రాస్తారోకాలు ఎన్ని చేస్తున్నా, వాళ్ళ సమస్యలు చెప్తున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం కారణం కాదా? ఒకప్పటి గురుకులాలకి ఇప్పటి గురుకులాలకి చాలా వ్యత్యాసం కనబడుతోంది. kcr ప్రభుత్వంలో వెలుగు వెలిగిన గురుకులాలకు ఎందుకు ఇలాంటి దుస్థితి ఏర్పడింది? ఒక్కో గురుకులాల్లో ఒక్కో వ్యధ. ఏ గురుకుల పిల్లల్ని కదిలించినా కన్నీటి గాథలే. గొడ్డు కారాలు, పురుగుల అన్నం, కుళ్ళిపోయిన కూరగాయలు, శానిటేషన్ వ్యవస్థ అస్తవ్యస్తం, ఫుడ్ పాయిజనింగ్ ఘటనలు కోకొల్లలు, నీళ్లు రాక కిలోమీటర్లకు కిలోమీటర్లు రాస్తారోకోలు. స్కూల్ స్టార్ట్ అయ్యి ఇన్ని నెలలు గడుస్తున్నా పిల్లలకు యూనిఫామ్స్ ఇవ్వకుండా, బెడ్షీట్స్ ఊసే ఎత్తకుండా ఇంత నిర్లక్ష్య ధోరణి ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి? గురుకులాల్లో చదివే పిల్లలంటే ఎందుకు అంత చిన్న చూపు రేవంత్ ప్రభుత్వానికి? విద్య వైద్యమే ప్రామాణికమనే ఊదరగొట్టే రేవంత్ రెడ్డికి గురుకులాల్లో పిల్లలు పడే బాధలు, కష్టాలు ఎందుకు కనిపించడం లేదు? ఎందుకు ఇంతవరకు తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేడు? విద్య మాత్రమే ఇంపార్టెంట్ అంటే కేవలం బడ్జెట్ లో 4% మాత్రమే ఎందుకు కేటాయించారు? ఆడపిల్లలకు వాష్రూమ్ సమస్యలు, తలుపులు లేకుండా ఉండే బాత్రూమ్లు ఎన్నో. ఇలాంటి దయనీయ పరిస్థితికి గురుకులాలను ఎందుకు తెచ్చారు? కనీసం ఓ విద్యాశాఖ మంత్రి తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఇంతవరకు లేరు? గురుకులాలకు పిల్లల గోసలు, సమస్యలు ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ మాకేం పట్టదు అన్నట్లు ఎందుకుంటుంది? నామమాత్రంగానే డైట్ ఛార్జీలు పెంచిర్రు, గ్రౌండ్ లెవెల్లో అమలు చేస్తలేరని పిల్లలు రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు. 2-3 స్కూళ్లకు కలిపి ఒక వాచ్మెన్లు ఉంటున్నా, సిబ్బంది కొరత ఉన్నా ఉలుకు పలుకు లేదు రేవంత్ సర్కార్కి. రాష్ట్రంలో గురుకులాల్లో అసిస్టెంట్ ఎస్టీకర్స్ దాదాపు 263 మందిని తొలగించింది రేవంత్ సర్కార్. పార్ట్ టైం గా జేఎల్లను, పీటీలను, గెస్ట్ లెక్చరర్లను, అనుభవం కలిగిన ఎంతో మంది ఉపాధ్యాయులను విధుల నుంచి తప్పించింది రేవంత్ సర్కార్. అంతెందుకు, ఇంతవరకు బ్యాక్లాగ్ సీట్స్ ని కూడా ఫిలప్ చేయలేదు. ఇవన్నీ జరుగుతున్నా గురుకులాల్లో ఇంత ఇబ్బంది ఉంటే రేవంత్ రెడ్డికి మాత్రం ఎప్పుడూ పిఆర్ స్టంట్లతో మీడియాలో ప్రొజెక్ట్ కావాలి అని ఉన్నట్లుగా కనబడుతోంది.